Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సో రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి దాదాపుగా సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నారు. సో ఇప్పటికే మేమే క్యాండిడేట్లం అని చెప్పేసి కొంతమంది ఊర్లలో సేవా కార్యక్రమాలు కావచ్చు, తర్వాత రోడ్లో వేపియడం కొంతమంది, తర్వాత కొంతమంది ఈ గుడిలు కట్టిస్తాం, అవి చేస్తాం, ఇది చేస్తాం, సో ఏకగ్రీవంగా చెయ్యాలి అని చెప్పేసి, ఏకగ్రీవంగా నన్నే ఎన్నుకోండి అని చెప్పేసి కూడా చాలా మంది అభ్యర్థులు రెడీ అయిపోయారు. సో తీరా చూస్తే నవంబర్లో సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు అన్నారు, తర్వాత డిసెంబర్లో కేవలం ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అన్నారు, తర్వాత సంక్రాంతి తర్వాత సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అన్నారు. సో సంక్రాంతి అయిపోయిన తర్వాత ఉగాదికి అయినా సరే దాని గురించి ప్రకటన చేస్తా అన్నారు. తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ కావచ్చు, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ని దృష్టిలో పెట్టుకొని జూన్ లో నిర్వహిస్తామన్నారు. తర్వాత తీరా చూస్తే బీసీ రిజర్వేషన్ 42% అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తాము అని చెప్పేసి కూడా గతంలో కీలక ప్రకటనలు చేశారు. తీరా చూస్తే ఇప్పటికి ఏప్రిల్ అయింది. సో మే కూడా దాదాపుగా 10 రోజులు కూడా అయిపోతుంది. బట్ ఇప్పటి వరకు స్థానిక సంస్థల ఎన్నికల పైన ఎటువంటి ప్రకటన చేయలేదు. సో జూలై నాడు అంటే జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే అవకాశం ఉందంటున్నారు. దానికి సంబంధించి కసరత్తులు కూడా ప్రారంభించింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ 42% రిజర్వేషన్లు కనుక అంటే తెలంగాణ ప్రభుత్వం చేసింది, కేంద్రం కనుక యాక్సెప్ట్ చేస్తే డెఫినెట్ గా జూలైలో ఉండే అవకాశం ఉంది. లేదు సంవత్సరం అయిపోతుంది, ఎన్నికలు నిర్వహించాలి కాబట్టి ఈ 42% ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఓకే చేసిన తర్వాత మళ్ళీ కేంద్రంది అంటే కేంద్రం రిజల్ట్స్ కావచ్చు, కేంద్రం లెక్కలు వచ్చిన తర్వాత మళ్ళీ దాని అనుగుణంగా అప్పుడు నడుచుకుంటామని చెప్పేసి చెప్తే కూడా సో జూలైలో ఉండే అవకాశాలు ఉంటాయి. లేదు కేంద్ర ప్రభుత్వం చేసిన తర్వాతనే దానికి సంబంధించిన లెక్కలు వచ్చిన తర్వాతనే ఎలక్షన్స్కి వెళ్ళాలంటే మాత్రం మరింత ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. దాదాపుగా 6 నెలలు పట్టచ్చు, 8 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికీ గ్రామాలలో పాలన గాడి తప్పింది, అధికారులు స్పెషల్ ఆఫీసర్ల పాలన కొనసాగుతుంది. సో గ్రామాల స్థాయిలో అభివృద్ధి మొత్తానికి ఆగిపోయింది. సో వెంటనే ఎన్నికలకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా స్థానిక ప్రజలు చెప్తున్నటువంటి మాట. మరి రాష్ట్ర ప్రభుత్వం 42% బీసీలకు సంబంధించి యాక్సెప్ట్ చేసి జూలైలో వెళ్తారా, లేకపోతే కేంద్రం ఇచ్చినటువంటి లెక్కల కులగణన తర్వాతనే వెళ్తారా అనేది వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికైతే ఎన్నికలు తొందరగా నిర్వహిస్తేనే బెటర్. ఎందుకంటే అదే కాంగ్రెస్ ప్రభుత్వం 6 నెలల్లో కనుక ఎన్నికలు నిర్వహించిన ఉంటే డెఫినెట్ గా బెటర్ రిజల్ట్స్ ఉండేవి. సంవత్సరంలో నిర్వహించినా కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేది. ఇప్పుడు కొన్ని గ్రామాలలో కావచ్చు కొంతమేర వ్యతిరేకత వచ్చింది కాంగ్రెస్ పార్టీకి అని చెప్పేసి జోరుగా నడుస్తున్నటువంటి చర్చలు. సో ఎంత లేట్ అయితే అంత అధికార పార్టీకి నష్టమయ్యే అవకాశం ఉంది. వీలైనంత త్వరగా ఈ ఎన్నికలు కసరత్తు ప్రారంభించాలని చెప్పేసి కూడా భావిస్తుంది. సో నేడో రేపు ప్రకటన వచ్చే అవకాశం ఉంది. సో మాక్సిమం జూలైలో స్థానిక సంస్థలకు ఎన్నికలు ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. మరి ఎన్నికలు ఆలస్యంపై అది ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.